part 3. ఆ సంతోషకరమైన రోజులు నాకు దాదాపు కలలా అనిపించాయి. కానీ అవి కేవలం కలలే. 2 సంవత్సరాల తరువాత నా తల్లి మరణం నా అన్ని ఉత్తమ ప్రణాళికలకు క్రూరమైన ముగింపు పలికింది. ఆమె దీర్ఘమైన మరియు బాధాకరమైన అనారోగ్యంతో బాధపడింది. దాని నుండి కోలుకునే ఆశ మొదటి నుండి లేదు. ఇది ఊహించినదే, కానీ ఆమె మరణం నాకు భయంకరమైన దెబ్బగా వచ్చింది. నేను నా తండ్రిని గౌరవించాను, కానీ నేను నా తల్లిని ప్రేమించాను. పేదరికం మరియు కఠినమైన వాస్తవికత నన్ను తక్షణ నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. నా తల్లి తీవ్రమైన అనారోగ్యం కుటుంబం యొక్క కొద్దిపాటి వనరులను దాదాపు పూర్తిగా తరిమికొట్టింది. అనాథగా నాకు లభించిన స్టైఫండ్ జీవిత అవసరాలకు సరిపోలేదు. ఏదో ఒకవిధంగా నేను నా స్వంత రొట్టె సంపాదించుకోవాలి. నా బట్టలు మరియు నారను హ్యాండ్బ్యాగ్లో సర్దుకుని, నా హృదయంలో అణచివేయలేని దృఢ సంకల్పంతో, నేను వియన్నాకు బయలుదేరాను. నా తండ్రి 50 సంవత్సరాల క్రితం చేసినట్లుగా, విధిని పరీక్షించడంలో నేను నమ్మాను. నేను ఏదో కావాలని నిశ్చయించుకున్నాను, కానీ ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగిగా మారాలని కాదు. గమనిక 1. మే క్యాంప్ యొక్క తరువాతి భాగాలలోని సూచనలు మరియు ఇలాంటి సూచనలను అర్థం చేసుకోవడానికి, ఈ క్రింది వాటిని గుర్తుంచుకోవాలి. 1792 నుండి 1814 వరకు, ఫ్రెంచ్ విప్లవ దళాలు జర్మనీని ఆక్రమించాయి. 1800లో బవేరియా హోహెన్లిండెన్లో ఆస్ట్రియన్ ఓటమిలో పాల్గొంది మరియు ఫ్రెంచ్ వారు మ్యూనిచ్ను ఆక్రమించారు. 1805లో బవేరియన్ ఎలెక్టర్ను నెపోలియన్ బవేరియా రాజుగా నియమించాడు మరియు 30,000 మంది సైనికులతో నెపోలియన్ చేసిన అన్ని యుద్ధాలలో అతనికి మద్దతు ఇవ్వవలసి వచ్చింది. ఆ విధంగా బవేరియా ఫ్రెంచ్కు పూర్తి సామంతుడిగా మారింది. ఇది జర్మనీ యొక్క లోతైన అవమానం యొక్క సమయం, దీనిని హిట్లర్ పదే పదే ప్రస్తావించాడు. 1806లో దక్షిణ జర్మనీలో జర్మనీ యొక్క లోతైన అవమానం అనే కరపత్రం ప్రచురించబడింది. కరపత్రాన్ని వ్యాప్తి చేయడానికి సహాయం చేసిన వారిలో న్యూరెంబర్గ్ పుస్తక విక్రేత జోహన్నెస్ ఫిలిప్ బామ్ కూడా ఉన్నాడు. బవేరియన్ పోలీసు ఏజెంట్ అతన్ని ఒక ఫ్రెంచ్ వ్యక్తికి ఖండించాడు. విచారణ సమయంలో అతను రచయిత పేరును వెల్లడించడానికి నిరాకరించాడు. 1806 ఆగస్టు 26న నెపోలియన్ ఆదేశాల మేరకు బ్రౌనౌ ఆన్ ఇన్లో అతన్ని కాల్చి చంపారు. ఉరితీసిన ప్రదేశంలో నిర్మించబడిన అతని స్మారక చిహ్నం, హిట్లర్ యువకుడిగా ఉన్నప్పుడు అతన్ని ఆకర్షించిన మొదటి ప్రజా వస్తువులలో ఒకటి.
లియో ష్లాగెటర్ కేసు జోహన్నెస్ బామ్ కేసుకు అనేక విధాలుగా సమాంతరంగా ఉంది. ష్లాగెటర్ ఒక జర్మన్ వేదాంత విద్యార్థి. అతను 1914లో స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వచ్చాడు. అతను ఆర్టిలరీ అధికారి అయ్యాడు మరియు రెండు తరగతుల ఐరన్ క్రాస్ను గెలుచుకున్నాడు. 1923లో ఫ్రెంచ్ వారు రుహ్ను ఆక్రమించినప్పుడు జర్మన్ వైపు నిష్క్రియాత్మక ప్రతిఘటనను నిర్వహించడానికి ష్లాగెటర్ సహాయం చేశాడు. ఫ్రాన్స్కు బొగ్గు రవాణాను మరింత కష్టతరం చేసే లక్ష్యంతో అతను మరియు అతని సహచరులు రైల్వే వంతెనను పేల్చివేశారు. ఈ కేసులో పాల్గొన్న వారిని ఒక జర్మన్ ఇన్ఫార్మర్ ఫ్రెంచ్ వారికి నివేదించాడు. ష్లాగేటర్ పూర్తి బాధ్యత వహించాడు మరియు అతనికి మరణశిక్ష విధించాడు. అతని సహచరులకు ఫ్రెంచ్ కోర్టు వివిధ జైలు శిక్షలు మరియు జరిమానాలు విధించింది. రైల్వే వంతెనను పేల్చివేయమని ఆదేశించిన వ్యక్తి గుర్తింపును వెల్లడించడానికి ష్లాగేటర్ నిరాకరించాడు మరియు ఫ్రెంచ్ కోర్టులో దయ కోరడానికి నిరాకరించాడు. మే 26, 1923న ఫ్రెంచ్ ఫైరింగ్ స్క్వాడ్ అతన్ని కాల్చి చంపింది. ఆ సమయంలో సెవెరింగ్ జర్మన్ అంతర్గత మంత్రిగా ఉన్నాడు. అతని తరపున ష్లాగేటర్కు ప్రాతినిధ్యాలు జరిగాయి మరియు అతను జోక్యం చేసుకోవడానికి నిరాకరించాడని చెబుతారు. రూహ్ర్పై ఫ్రెంచ్ ఆక్రమణకు జర్మన్ ప్రతిఘటనలో ష్లాగేటర్ ఒక ప్రధాన అమరవీరుడు మరియు జాతీయ సోషలిస్ట్ ఉద్యమం యొక్క గొప్ప హీరోలలో ఒకరు. అతను చాలా ప్రారంభ దశలోనే ఉద్యమంలో చేరాడు. అతని సభ్యత్వ కార్డు 61 నంబర్ను కలిగి ఉంది. గమనిక 2. సాంప్రదాయేతర మాధ్యమిక పాఠశాల. లైసియంలు మరియు వ్యాయామశాలలు సాంప్రదాయ లేదా సెమీ క్లాసికల్ మాధ్యమిక పాఠశాలలు. గమనిక 3. అనువాదకుడి పరిచయం చూడండి. గమనిక 4. నెపోలియన్ ఆదేశం మేరకు ఫ్రాన్సిస్ II German దేశానికి పవిత్ర రోమన్ చక్రవర్తి బిరుదును ఇచ్చినప్పుడు, కిరీటం మరియు రాజదండం వియన్నాలో సామ్రాజ్య చిహ్నాలుగా ఉంచబడ్డాయి. 1871లో విలియం I ఆధ్వర్యంలో జర్మన్ సామ్రాజ్యం పునరుద్ధరణ తర్వాత, చిహ్నాన్ని బెర్లిన్కు తరలించమని చాలా అభ్యర్థనలు వచ్చాయి. కానీ వీటిని విస్మరించారు. ఆస్ట్రియన్ అన్ష్లస్ తర్వాత, హిట్లర్ వాటిని జర్మనీకి తీసుకువచ్చి 1938 సెప్టెంబర్లో పార్టీ సమావేశంలో న్యూరెంబర్గ్లో ప్రదర్శించాడు. వియన్నాలో సంవత్సరాల అధ్యయనం మరియు అలసట. నా తల్లి మరణించినప్పుడు నా భవిష్యత్తు ఒక విషయంలో ఇప్పటికే నిర్ణయించబడింది.
ఆమె అనారోగ్యం యొక్క చివరి నెలల్లో, అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ప్రవేశ పరీక్ష రాయడానికి నేను వియన్నాకు వెళ్ళాను. పెద్ద సంఖ్యలో స్కెచ్లతో, నేను పరీక్షలో సులభంగా ఉత్తీర్ణుడవ్వాలని నాకు నమ్మకం కలిగింది. రియల్ స్కూలేలో నేను పెయింటింగ్ తరగతిలో ఉత్తమ విద్యార్థిని, మరియు అప్పటి నుండి నా డ్రాయింగ్ ప్రాక్టీస్లో నేను సాధారణం కంటే ఎక్కువ పురోగతి సాధించాను. కాబట్టి నేను నాతో సంతోషంగా ఉన్నాను, గర్వంగా మరియు సంతోషంగా ఉన్నాను, నేను ఒక నిర్దిష్ట విజయంగా భావించిన దాని గురించి. కానీ ఒక సందేహం ఉంది, నేను పెయింటింగ్ కంటే డ్రాయింగ్కే సరిపోతానని నాకు అనిపించింది, ముఖ్యంగా ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్లోని వివిధ శాఖలలో. అదే సమయంలో ఆర్కిటెక్చర్ పై నా ఆసక్తి నిరంతరం పెరుగుతూ వచ్చింది. 2 వారాల పాటు కొనసాగిన వియన్నాకు నా మొదటి సందర్శన తర్వాత, నేను ఈ దిశలో మరింత వేగంతో ముందుకు సాగాను. నాకు ఇంకా 16 ఏళ్లు నిండలేదు. అక్కడి ఆర్ట్ గ్యాలరీలోని చిత్రాలను అధ్యయనం చేయడానికి నేను హాఫ్ మ్యూజియానికి వెళ్ళాను, కానీ ఆ భవనం నా ఆసక్తినంతా ఆకర్షించింది, మరియు నేను తెల్లవారుజాము నుండి రాత్రి చివరి వరకు వివిధ ప్రజా భవనాలను సందర్శిస్తూ నా సమయాన్ని గడిపాను. మరియు భవనాలే నాకు ఎల్లప్పుడూ ప్రధాన ఆకర్షణగా ఉండేవి. ఒపెరా మరియు పార్లమెంట్ ముందు గంటల తరబడి నేను ఆశ్చర్యంగా నిలబడగలిగాను. అరేబియా రాత్రుల దృశ్యంలాగా మొత్తం రింగ్స్ట్రాస్ నాపై మాయా ప్రభావాన్ని చూపింది. ఇప్పుడు నేను ఈ అందమైన నగరంలో రెండవసారి ఉన్నాను. ప్రవేశ పరీక్ష ఫలితం వినడానికి అసహనంగా ఎదురుచూస్తున్నాను, కానీ నేను ఉత్తీర్ణుడయ్యానని గర్వంగా నమ్మకంగా ఉన్నాను. నా విజయం గురించి నాకు చాలా ఖచ్చితంగా తెలుసు కాబట్టి, నేను ఫెయిల్ అయ్యాననే వార్త నాకు వచ్చినప్పుడు, అది ఆకాశం నుండి బాంబు లాంటిది. కానీ నిజం చెప్పాలంటే, నేను ఫెయిల్ అయ్యాను. నేను రెక్టర్ని చూడటానికి వెళ్లి అకాడమీలో భాగమైన పబ్లిక్ పెయింటింగ్ స్కూల్లో నన్ను విద్యార్థిగా అంగీకరించడానికి నిరాకరించడానికి గల కారణాలను వివరించమని అడిగాను. నేను తెచ్చిన డ్రాయింగ్లు పెయింటింగ్ నాది కాదని నిస్సందేహంగా చూపించాయి, కానీ అదే డ్రాయింగ్లు ఆర్కిటెక్చరల్ డిజైన్ పై నా ఆసక్తికి స్పష్టమైన సంకేతాలను చూపించాయి. కాబట్టి పెయింటింగ్ స్కూల్ను ప్రశ్నించాలనే ప్రశ్న నాకు తలెత్తలేదు, అకాడమీలో భాగమైన ఆర్కిటెక్చర్ స్కూల్ను ప్రశ్నించాలి. మొదట ఇది ఎలా సాధ్యమో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ ఆర్కిటెక్చరల్ స్కూల్లో చదువుకోలేదు మరియు ఆర్కిటెక్చరల్ డిజైన్లో శిక్షణ పొందలేదు. నేను షిల్లర్ ప్లాట్జ్లోని హాన్సెన్ ప్యాలెస్ నుండి బయలుదేరినప్పుడు, నేను చాలా బాధపడ్డాను. నా స్వల్ప జీవితంలో మొదటిసారి నా గురించి నాకు వింతగా అనిపించింది.
ఇప్పుడు నాలో ఒక మెరుపు మెరిసింది. ఇది నేను చాలా కాలంగా అనుభవిస్తున్న అస్పష్టతను స్పష్టంగా వెల్లడించింది. కానీ ఎందుకు మరియు ఎలా అనే దానిపై నేను స్పష్టమైన వివరణ ఇవ్వలేకపోయాను. కొన్ని రోజుల్లో నేను ఆర్కిటెక్ట్ అవుతానని కూడా నాకు తెలుసు. కానీ మార్గం చాలా కష్టం. రియల్ స్కూల్లో కొన్ని విషయాలను నిర్లక్ష్యం చేసి తిరస్కరించిన నా మునుపటి ప్రవర్తనకు నేను ఇప్పుడు తీవ్రంగా పశ్చాత్తాపపడాల్సి వచ్చింది. అకాడమీ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో కోర్సులు తీసుకునే ముందు సాంకేతిక భవన పాఠశాలలో ప్రవేశించడం అవసరం. కానీ ఈ పాఠశాలలో ప్రవేశానికి అవసరమైన అర్హత మిడిల్ స్కూల్ నుండి నిష్క్రమించిన సర్టిఫికేట్. ఇది నా కోసం కాదు. మానవ ప్రమాణాల ప్రకారం కళాత్మక పిలుపును అనుసరించాలనే నా కల అవకాశాల పరిమితులను మించిపోయినట్లు అనిపించింది. నా తల్లి మరణం తర్వాత నేను మూడవసారి వియన్నాకు వచ్చాను. ఈ సందర్శన చాలా సంవత్సరాలు కొనసాగింది. ఎందుకంటే నా పాత శాంతి మరియు దృఢ సంకల్పాన్ని తిరిగి పొందే ముందు నేను అక్కడికి వెళ్ళాను. మునుపటి విశ్వాసం తిరిగి వచ్చింది మరియు నా కళ్ళు లక్ష్యంపై స్థిరంగా స్థిరపడ్డాయి. నేను ఆర్కిటెక్ట్ అవుతాను. జీవితంలో మన మార్గంలో అడ్డంకులు ఉన్నాయి, ఎదుర్కోవాల్సినవి కాదు, అధిగమించాల్సినవి. ఈ అడ్డంకులను అధిగమించాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను, మరియు నా తండ్రి ప్రతిరూపం ఎల్లప్పుడూ నా మనస్సులో ఉంటుంది. అతను ఒక గ్రామంలోని చెప్పులు కుట్టే వ్యక్తి పేద కొడుకు అయినప్పటికీ తన స్వంత ప్రయత్నాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగి స్థాయికి ఎదిగాడు. నాకు మంచి ప్రారంభం ఉంది మరియు పోరాడే అవకాశాలు బాగున్నాయి. ఆ సమయంలో జీవితంలో నా స్థానం నాకు కష్టంగా అనిపించింది, కానీ నేడు నేను దానిలో దైవిక జ్ఞానవంతమైన పనితీరును చూస్తున్నాను. విధి దేవత నన్ను తన చేతుల్లో పట్టుకుని తరచుగా నన్ను విచ్ఛిన్నం చేస్తానని బెదిరించింది. కానీ అడ్డంకులు పెరిగే కొద్దీ సంకల్పం బలపడింది మరియు చివరికి సంకల్పం విజయం సాధించింది. నా జీవితంలోని ఆ కాలానికి నేను కృతజ్ఞుడను, ఎందుకంటే అది నన్ను కఠినతరం చేసింది మరియు నేను ఇప్పుడు ఉన్నట్లుగా కఠినంగా ఉండటానికి సహాయపడింది. మరియు నేను సౌకర్యవంతమైన జీవితం యొక్క శూన్యత నుండి రక్షించబడి, తల్లి యొక్క మృదువైన చేతుల నుండి తీసుకోబడి, కొత్త తల్లికి అప్పగించబడినందుకు నేను మరింత కృతజ్ఞుడను. బాధ మరియు పేదరికం యొక్క ప్రపంచంలోకి విసిరివేయబడినందుకు నేను కృతజ్ఞుడను, అయినప్పటికీ నేను దానిని చాలా కఠినమైన విధిగా భావించాను మరియు తరువాత నేను ఎవరితో పోరాడాలో తెలుసుకున్నాను. ఈ కాలంలో రెండు ప్రమాదాలు నా కళ్ళు తెరిచాయి. వాటి పేర్లు నాకు ఇంకా తెలియదు మరియు జర్మన్ ప్రజల ఉనికికి వాటి భయంకరమైన ప్రాముఖ్యతను నేను ఏ విధంగానూ గ్రహించలేదు. ఈ రెండు ప్రమాదాలు మార్క్సిజం మరియు యూదు మతం.
చాలా మందికి వియన్నా అనే పేరు అమాయక ఆనందాన్ని సూచిస్తుంది, సంతోషకరమైన ప్రజలు విందు చేసుకునే ప్రదేశం. అయ్యో, నాకు ఇది నా జీవితంలో అత్యంత విచారకరమైన కాలం యొక్క సజీవ జ్ఞాపకం. ఈ రోజు వరకు ఆ నగరం గురించి ప్రస్తావించగానే నా మనసులోకి చీకటి ఆలోచనలు మాత్రమే వస్తాయి. ఆ ఫాసిస్ట్ గమనిక 5 నగరంలో 5 సంవత్సరాల పేదరికం. 5 సంవత్సరాలు, మొదట ఒక సాధారణ కార్మికుడిగా, తరువాత చిన్న వస్తువుల చిత్రకారుడిగా, నేను నా రోజువారీ రొట్టె సంపాదించుకోవలసి వచ్చింది. నిజానికి, అది చాలా తక్కువ స్టైఫండ్, నేను నిరంతరం అనుభవించే ఆకలిని తీర్చుకోవడానికి కూడా సరిపోలేదు. ఆ ఆకలి నన్ను ఎప్పుడూ విడిచిపెట్టని నమ్మకమైన సంరక్షకుడు, నేను చేసే ప్రతి పనిలోనూ పాల్గొంటాడు. నేను కొన్న ప్రతి పుస్తకం కొత్త ఆకలిని సూచిస్తుంది మరియు నేను ఒపెరాకు చేసిన ప్రతి సందర్శన రాబోయే రోజుల్లో ఆ అమర సహచరుడి చొరబాటును సూచిస్తుంది. నేను ఎల్లప్పుడూ నా కనికరంలేని స్నేహితుడితో పోరాడుతూనే ఉన్నాను. కానీ ఆ సమయంలో నేను ఇంతకు ముందు నేర్చుకున్న దానికంటే ఎక్కువ నేర్చుకున్నాను. నా నిర్మాణ అధ్యయనాలు మరియు ఒపెరాకు అరుదైన సందర్శనలు కాకుండా, నేను ఆహారాన్ని తిరస్కరించాల్సి వచ్చింది మరియు నా పుస్తకాల కంటే నాకు జీవితంలో వేరే ఆనందం లేదు. నేను అప్పుడు చాలా చదివాను మరియు నేను చదివిన దాని గురించి లోతుగా ఆలోచించాను. పని తర్వాత నా ఖాళీ సమయమంతా చదువుకే కేటాయించాను. కాబట్టి కొన్ని సంవత్సరాలలో నేను నేటికీ నాకు ఉపయోగపడే జ్ఞానాన్ని పొందగలిగాను. కానీ అంతకంటే ఎక్కువ. ఆ సంవత్సరాల్లో జీవితంపై ఒక నిర్దిష్ట దృక్పథం మరియు ప్రపంచంపై ఒక నిర్దిష్ట దృక్పథం నా మనస్సులో ఏర్పడ్డాయి. ఆ సమయంలో నా ప్రవర్తనకు ఇవి పునాదిగా మారాయి. అప్పటి నుండి నేను ఆ పునాదిని చాలా తక్కువగా విస్తరించాను మరియు దానిలో దేనినీ మార్చలేదు. దీనికి విరుద్ధంగా, సాధారణంగా చెప్పాలంటే, ఆ సృజనాత్మక ఆలోచన ఎక్కడ ఉన్నా, యవ్వనంలోనే పురుషులు తమ సృజనాత్మక ఆలోచనకు అవసరమైన పునాది వేస్తారు. దీర్ఘ అనుభవాల ఆధారంగా గొప్ప లోతు మరియు దూరదృష్టి నుండి మాత్రమే ఉద్భవించగల వయస్సు యొక్క జ్ఞానం మరియు ఆలోచన మరియు ఆలోచనలలో తరగని సంతానోత్పత్తితో వికసించే యువత యొక్క సృజనాత్మక మేధావి మధ్య తేడాను నేను గుర్తించాను, కానీ వాటి అధిక సమృద్ధి కారణంగా వెంటనే ఆచరణలో పెట్టలేము. ఇవి భవిష్యత్తు యొక్క నిర్మాణ సామగ్రిని మరియు ప్రణాళికలను అందిస్తాయి, మరియు వాటి నుండి వయస్సు రాళ్లను తీసుకొని భవనాన్ని నిర్మిస్తుంది. కానీ సంవత్సరాల జ్ఞానం అని పిలవబడేది యువత యొక్క సృజనాత్మక మేధావిని కప్పివేసింది. నా తల్లిదండ్రులతో నేను ఇంట్లో గడిపిన జీవితం మిగతా అన్ని జీవితాల నుండి చాలా తక్కువగా లేదా ఏమీ భిన్నంగా లేదు. నేను భయం లేకుండా భవిష్యత్తు కోసం ఎదురు చూశాను మరియు ఎదుర్కోవడానికి ఎటువంటి సామాజిక సమస్యలు లేవు. నేను నా యవ్వనాన్ని గడిపిన వ్యక్తులు చిన్న బూర్జువా వర్గానికి చెందినవారు.
అందువల్ల, నిజమైన మాన్యువల్ కార్మికుల ప్రపంచంతో నాకు చాలా తక్కువ పరిచయం ఉన్న ప్రపంచం అది. ఎందుకంటే, మొదట ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఆ తరగతి ఆర్థికంగా ఏ విధంగానూ మెరుగ్గా లేదు. దీనిని చేతితో పనిచేసే కార్మికుల నుండి వేరు చేసే అంతరం తరచుగా ప్రజలు అనుకున్నదానికంటే లోతుగా ఉంటుంది. ఈ విభజనకు కారణం, సామాజిక సమూహంపై చేతితో పనిచేసే కార్మికుల స్థాయి కంటే ఆధిపత్యం చెలాయిస్తుందనే భయం, అది దాని పాత స్థితికి తిరిగి వస్తుందనే లేదా కనీసం కార్మికులతో వర్గీకరించబడుతుందనే భయం. అంతేకాకుండా, ఆ దిగువ తరగతుల సాంస్కృతిక పేదరికాన్ని మరియు వారు ఒకరికొకరు ఇచ్చే కఠినమైన ప్రవర్తనను గుర్తుంచుకోవడంలో ఏదో అసహ్యకరమైన విషయానికి ఉంది. సామాజిక నిచ్చెన యొక్క మొదటి మెట్టులో ఉన్న వ్యక్తులు వారు దాటిన సాంస్కృతిక స్థాయి మరియు జీవన ప్రమాణాలతో ఎటువంటి సంబంధం కలిగి ఉండమని బలవంతం చేయబడడాన్ని భరించలేరు. కొనసాగించబడుతుంది. పార్ట్ 4.